మరి రెండు రాష్ట్రాలు కాకుండా అన్ని రాష్ట్రాలు తిరుగుతూ ముఖ్యంగా మాలలు ఎక్కడైతే నష్టపోతున్నారో అనే దాని మీద చాలా పెద్ద ఎత్తులో తను చేస్తున్నారు. నాకు కూడా మొన్ననే పరిచయం సారు ఫోన్ చేయడం వల్ల నేను రావడం జరిగింది. నేను కూడా మాలల కోసం గత ముప్పై ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నా కాబట్టి నాకు ఫోన్ చేశారు వాళ్ళు. వాళ్ళు ఒక మంచి ఉద్దేశంతో వచ్చారు. దయచేసి ఛానల్స్ అన్నీ కూడా కొద్దిగా స్టేట్ లెవెల్లో వచ్చేటట్టు తనకు సహకరించాలి. తన పెద్ద తన సొంత డబ్బుతో అన్ని రాష్ట్రాలు తిరుగుతుంది కాబట్టి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా నిజామాబాద్ నుంచి. మరి తనకు పరిచయం లేడు కాబట్టి తను మాట్లాడతారు కాబట్టి కొంచెం పెద్ద ఎత్తున తప్పకుండా ఏంటంటే మాలలు ఏదైతే వర్గీకరణ చేసి మందకృష్ణ మాదిగ బీజేపీ వంతపాడి మమ్మల్ని నాశనం చేసి ఈరోజు సరే రేవంత్ రెడ్డి గారు కూడా మాకు నాశనమే చేసిండు, రేవంత్ రెడ్డి గారు కూడా మాకు నష్టమే చేసిండు. కాబట్టి మాలలు ఈ ప్రభుత్వం మీద కూడా తృప్తి లేరు. మాకు నష్టం జరిగింది, మాకు న్యాయం జరిగే వరకు ఏ ప్రభుత్వాన్నైనా మేము వ్యతిరేకిస్తాం. అంబేద్కర్ ఇచ్చినటువంటి ఆశయంతో మేము తప్పకుండా ముందుకెళ్తాం. మేము ఎట్టి పరిస్థితుల్లో మా హక్కులు కాపాడుకునే వరకు మాకు న్యాయస్థానాలే దిక్కు. ఇప్పుడు అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగంతోనే మేము హక్కులు పొందగలిగేటట్టున్నాం, కానీ ఈ రాజకీయ పార్టీల వల్ల కాదు. కాబట్టి దయచేసి మరి నిజామాబాద్ జిల్లాకు వచ్చినటువంటి తనను రత్న డాక్టర్ రత్నాకర్ గారికి మేము స్వాగతం పలుకుతూ జాతి కోసం చేస్తున్న దానికి తనకు నిజంగా కూడా అభినందిస్తూ, మా జిల్లాలో మీరు ఫ్యూచర్లో ఏ ప్లాన్ ఇచ్చినా ఏ మీ పిలిపించినా మీకోసం మేము సహాయ సహకారాలు జిల్లా నుంచి అందిస్తామని ఒక ముప్పై ఏళ్ళు కొట్లాడుతున్న నేను మాలమహానాడు పీవీరావు దాంట్లో వైస్ ప్రెసిడెంట్ ఉండి ఈ రోజు వరకు కొట్లాడుతున్న నేను మీకు తప్పకుండా మీకు సహకరిస్తానని మాలల హక్కుల కోసం పోరాడదామని మరొక్కసారి విన్నవిస్తూ మీడియా మిత్రులందరికీ దండాలు చెప్తూ.
మీడియా మిత్రులందరూ కూడా ఒకసారి చిన్న కోఆపరేట్ చేయాలి, దయచేసి వినండి. I'm Doctor Ratnakar, M B A, M A journalism, world historical research in world politics. నా did my practice. Practice అనేది చేయకోకుండా ఈ యొక్క సామాజిక రాజకీయ ఉద్యమాల్లో గత ముప్పై సంవత్సరాలుగా రెగ్యులర్గా చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు కూడా ఏ పదవులు లేనప్పటి నుంచి కూడా నేను వారితో జర్నీ చేయడం జరిగింది. Ex Andhra medical almost all అన్ని భాషలు మాట్లాడతాను నేను. I can speak all languages. Please విలేకరు సోదరులు అందరూ కూడా కోఆపరేట్ చేయాలి. అన్ని రాష్ట్రాలు కూడా తిరుగుతూ ఉన్నాను. అందులో భాగంగా మన నిజామాబాద్ రావడం జరిగింది. ఇదేదో ప్రెస్ మీట్ ఈ రోజు వచ్చారు, ఏదో కండక్ట్ చేశారు, వెళ్ళిపోయారు అన్నట్టు కాకోకుండా రెగ్యులర్గా ప్రతి ఇరవై రోజులకి పదిహేను రోజులకి ఒకసారి నేను వస్తాను. దేశవ్యాప్త ఉద్యమం కాబట్టి బ్రదర్ ప్లీజ్, దేశవ్యాప్త ఉద్యమం కాబట్టి మీరందరూ కూడా కోఆపరేట్ చేయాలని చెప్పేసి మీకు అందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తా ఉన్నాను. చాలా సీరియస్ ఫైట్ జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జిల్లాలన్నీ తిరగడం జరిగింది. అలాగే తెలంగాణలో మెయిన్ డిస్ట్రిక్ట్స్ అన్ని కూడా కవర్ చేశాం. స్టెప్ బై స్టెప్ అంచెలంచెలుగా ఏదో ఒక పదిహేను రోజులకి ఇరవై రోజులకి జరిగే ఉద్యమం కాదు. రెగ్యులర్గా వెరీ టెన్స్ వెరీ టెన్స్ అనేది తెలియదు కాబట్టి రెగ్యులర్గా నిజామాబాద్ అనేది ఒక ప్రత్యేకమైనటువంటి పొజిషన్లో, అలాగే మహారాష్ట్రకు తెలంగాణకు పాత ఓల్డ్ యునైటెడ్ ఏపీకి ప్రధానమైనటువంటి ఒక ఓల్డెస్ట్ సిటీ కాబట్టి ఇక్కడి నుంచి ప్రత్యేకంగా ఒక సందేశం ఇవ్వాలి తెలంగాణ రాష్ట్రానికి, తెలుగు రాష్ట్రాలన్నింటికి కూడా అనేటటువంటి ఉద్దేశంతో వచ్చాం. ఏదో జస్ట్ ప్రెస్ మీట్ కాదు ఇది. అలాగే విలేకరు సోదరులందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, వ్యక్తిగతంగా మా వైపు నుంచి ఏదున్నా సరే నిజామాబాద్ ప్రెస్ క్లబ్కి, నిజామాబాద్ విలేకరులకి మా నుంచి ఏం చేయగలిగినా సరే, మా నుంచి ఏ సహాయం, ఉడత సహాయం మేము చేయగలిగింది చేయడానికి నిరంతరం రెడీగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా నా వైపు నుంచి మీకు అష్యూరెన్స్ ఇస్తా ఉన్నాను మిత్రులారా. అలాగే మీరు కూడా పూర్తి సహాయ సహకారాలు విలేకరు మిత్రులుగా మీరే మా యొక్క సమాచారాన్ని బయటికి తీసుకెళ్తారు కాబట్టి అందించాలనేటటువంటి ఉద్దేశంతోనే మీకు అందరికీ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఓకే, బైక్ చెప్పనా?
ఓకే.
తెలుగు రాష్ట్రాల SC వర్గీకరణ పేరుతో అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గంపై కుట్ర పన్ని టార్గెట్ చేసి తొక్కేస్తా ఉన్నాయి మిత్రులారా. ఈ సమయంలో మనమంతా కూడా ఐక్యంగా పోరాడాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఆల్రెడీ చట్టాలు చేశారు కదా, ఇక చేసేది ఏముందని అనుకోకండి మిత్రులారా. Don't think that they can't be change, don't think that it is not to be change. Is it Gita or Quran or Bible that is not to be change? ఇది గీత, బైబిల్, ఖురాన్ కానీ కాదు మిత్రులారా చేంజ్ చేయలేకపోవడానికి. రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు అలాగే మోడీ దేవుళ్ళు కాదు, వారు చేసిన చట్టాలు ఒప్పుకోవడానికి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మాల సోదరులారా, బంధువులారా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి SC వర్గీకరణ వ్యతిరేకించేటటువంటి వర్గ ప్రజలారా, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకి రిజర్వేషన్ పేరుతో పడేసేది జస్ట్ స్పీడ్ రైస్, ఎంగిలి మెతుకులు మాత్రమే. వందలో నలుగురికే బెనిఫిట్ జరుగుతూ ఉంది మిత్రులారా. వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ యొక్క బెనిఫిట్స్ని తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అపూర్వ సహోదరులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి, దేశవ్యాప్తంగా మోడీ గారు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది SC కులాలకు ఎలా సమంగా పంచుతారు? అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పదకొండు వందల ఎనిమిది SC కులాలకు మోడీ గారు SC రిజర్వేషన్ వల్ల ఇచ్చేటటువంటి నాలుగు సీట్లని ఎలా సమంగా పంచుతారని చెప్పేసి ఈ సందర్భంగా వారిని ప్రశ్నిస్తున్నాను మిత్రులారా. మోడీ గారికి నేను చెప్పొచ్చేది ఒకటే, మోడీజీ SC list में बाकी जातियों पर अगर आपको सच्चा प्यार है, आरक्षण टेन परसेंट और बढ़ाकर बाकी जातियों को देना है, देना चाहिए। मोदी जी आप कर सकते हैं तो ये काम करें। అన్బాన తమిళ సహోదరి సహోదరుங்களే, എന്റെ ప్రియപ്പെട്ട కన్నడ సహోదరి సహోదరుమారే, ఎండ ఆత్మీయ కన్నడ స్నేహితులే, దేశంలో ఉన్నటువంటి ప్రజలారా, SC వర్గీకరణ పేరుతో ఇది ఒక తెలుగు రాష్ట్రాలకు సంబంధించింది కాదు. అన్ని SC SC లిస్టులో డెవలప్ అయినటువంటి ప్రతి SC కులాన్ని తొక్కేసేటటువంటి కార్యక్రమం అన్ని రాజకీయ పార్టీలు, ముఖ్యంగా మోడీ గారు భుజాన్ని వేసుకుని తొక్కేస్తా ఉన్నారు. కాబట్టి మనం ప్రజాస్వామ్యత శాంతియుత పోరాటానికి సిద్ధం కాకపోతే తెలుగు రాష్ట్రాల్లో అయితే అనగనగా ఒకప్పుడు మా సామాజిక వర్గం ఇక్కడ ఉండేది, దాని ఉనికి కోల్పోయింది అని చరిత్రలో చదువుకునేటటువంటి పరిస్థితులు వస్తాయి మిత్రులారా. నేను డాక్టర్ రత్నాకర్ ఇక్కడ మాల మహానాడు అంటే కేవలం తెలుగు రాష్ట్రాల వరకే తెలుస్తుంది కాబట్టి రాక్స్ అని it was rechristened as ROCS. That is nothing but roar against categorization conspiracy of S Cs and S Ts of India. కుట్రపూరిత SC ST వర్గీకరణ వ్యతిరేక గర్జన అనే పేరుతో ఇతర రాష్ట్రాలకు పోతే మాల మహానాడు అంటే తెలియదు కాబట్టి రాక్స్ అనేటటువంటి పేరుతో జడ్జిమెంట్ వచ్చినటువంటి మొదట నెక్స్ట్ డే నుంచే మిత్రులారా, I have been continuously roaming all over India. దేశం మొత్తం ఈ సంవత్సరం పాటు తిరుగుతూనే ఉన్నారు మిత్రులారా. కాబట్టి నిజామాబాద్ ప్రజలందరికీ, నిజామాబాద్లో ఉండేటటువంటి మాల సామాజిక వర్గానికి చెందినటువంటి అన్నదమ్ములు బంధువులందరికీ నేను కోరేది ఒకటే, వర్గాలను పక్కన పెట్టండి, విభేదాలను పక్కన పెట్టండి, టోటల్గా జాతి మొత్తాన్ని తొక్కేసేటటువంటి కార్యక్రమం కాబట్టి బీజేపీ చేపట్టి చేపట్టింది కాబట్టి మనమంతా ఐక్యంగా పోరాడి, రిజర్వేషన్ ఇష్యూ కాదు ఇది, దళిత సామాజిక వర్గాన్ని ఉనికిని లేకుండా చేసేటటువంటి ఫైట్ కాబట్టి it is being done in the guise of sub classification of S Cs. కుట్రపూరిత SC SC వర్గీకరణ ముసుగులో ఎస్సీలందరినీ తొక్కేసేటటువంటి కార్యక్రమం కాబట్టి పోరాటానికి సిద్ధం కావాలని పిలుపునిస్తా ఉన్నాను మిత్రులారా. అలాగే విలేకరు సోదరులు కోరేది ఒకటే, ఇది చాలా సీరియస్ సబ్జెక్టు, ఎవరికి తెలియదు మిత్రులారా. ఒక వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి నైన్టీన్ థర్టీ సెవెన్ నుంచి కూడా చరిత్ర కలిగినటువంటి సబ్జెక్ట్ కాబట్టి నేను కూడా నాన్ వర్కింగ్ జర్నలిస్ట్ కాబట్టి being researcher of the politics మీకు కూడా కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. మీరు కూడా ప్లీజ్ ఆస్క్ మీ. అలాగే మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏదో ఎస్సీ రిజర్వేషన్ లేకపోతే వర్గీకరణ అనేది కాదు మిత్రులారా, ఇది బిగ్గెస్ట్ కాన్స్పిరసీ. అదే రాసిన బ్యానర్ మీద भारत के इतिहास में एससी आरक्षण वर्गीकरण राष्ट्रव्यापी राजनीतिक सबसे बड़ा राष्ट्रव्यापी राजनीतिक षड्यंत्र है, इसे रद्द किया जाना है. భారతదేశ చరిత్రలోనే దళితుల ఐక్యతపై ఇంత కుట్ర జరగలేదు మిత్రులారా. కాబట్టి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దళితులందరూ కూడా దీనికి సమాయత్తమై వర్గీకరణ ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను మిత్రులారా. Yes, you can ask any questions. Would you like to ask me anything? చేయాలి, ఎందుకంటే ఎస్సీ రిజర్వేషన్ పేరుతో వందలో నలుగురికి ఇస్తా ఉన్నారు కాబట్టి వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను యాభై తొమ్మిది ఎస్సీ కులాలకు ఎస్సీ లిస్టులో ఎలా పలుస్తారు సమంగా? సామాజిక న్యాయం పేరుతో వాళ్ళు ఏమంటున్నారు, it is for the social justice అంటున్నారు. Is it not social justice is not needed in the lands and establishments of this country? ఈ దేశ భూముల్లో కానీ, ఈ దేశ సంపదలో కానీ, అలాగే appointment of judges to Supreme Court and High Courts of India, Supreme Court High Court జడ్జిల విషయంలో కానీ, మోడీ గారు రేవంత్ రెడ్డి క్యాబినెట్లో కానీ ఈ మంత్రి పదవుల విషయంలో మరి సామాజిక న్యాయం అక్కర్లేదా? ఓన్లీ ఎస్సీలకి ఇచ్చే నాలుగు సీట్లలోనైనా సామాజిక న్యాయం అనేది చేస్తే అన్నింటిలోనే చేయాలి కదా. ఎస్సీ వర్గీకరణ పేరుతో central government norms fifteen percent reservation ఇవ్వాలి ఎక్కడైనా సరే. లోకల్గా రాష్ట్రాలు కొన్ని చోట్ల ఆ పరిస్థితులు బట్టి చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ చేస్తూ ఉన్నాయి, but that's not binding all over India. ఇప్పుడు మీరు పంజాబ్ తీసుకోండి, పంజాబ్లో ఎస్టీస్ లేరు, S C population thirty three percent ఉన్నారు టోటల్ పాపులేషన్లో. పంజాబ్ ఏం చేసిందంటే ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ మరొక టెన్ పెంచి ట్వంటీ ఫైవ్ చేసింది. హర్యానా తీసుకోండి, హర్యానాలో ఎస్టీ పాపులేషన్ లేదు, అక్కడ ట్వంటీ ఫైవ్ ఉంటే ఒక ఒక ఫైవ్ యాడ్ చేసి ట్వంటీ పర్సెంట్ చేసింది. కొన్ని రాష్ట్రాలు అయితే ఎస్సీ రిజర్వేషన్ ఫిఫ్టీన్కి కింద కూడా ఉంది. ఓవరాల్గా గైడ్ లైన్స్ ఏంటంటే ఫిఫ్టీన్ పర్సెంట్ ఇవ్వాలి, సెవెన్ పాయింట్ ఫైవ్ అనేది ఎస్టీలకి ఇవ్వాలనేది. మనమేమంటున్నామంటే రిజర్వేషన్ పేరుతో ఈ దేశ సంపద అంతా కొట్టేసిన తర్వాత, అన్నీ తీసేసుకున్న తర్వాత ఎస్సీ వాళ్ళకి మిగతా బీసీలకి ఏమి ఇవ్వకపోతే కుదరదన్న ఉద్దేశంతో పడేసినటువంటి ఎంగిలి మెతుకులు కదా. దీనిలో పంపకాలు ఏంటి అనేది మనమేమి లేకపోతే ముక్కలు చేయడం పంచొద్దు అనేది కాదు, ఇచ్చేదంతా పంచేదంతా. ఈ రాష్ట్ర ప్రభుత్వాలు చట్టాలు చేసి గజెట్ వచ్చినంత మాత్రాన it's not eternal, ఇదేం పర్మనెంట్ ఏం కాదు. వ్యవసాయ చట్టాల విషయంలో చూడండి, మోడీ గారు కేంద్ర ప్రభుత్వం చట్టాలు చేసింది, గజెట్ వచ్చింది. పంజాబ్ రైతులు పోరాటం చేశారు, దాన్ని మళ్ళీ తీసి వెనక్కి పట్టుకుపోయారు. So that's not an issue.
కూడా దాటింది కానీ అది వదిలేసి ఈరోజు ఇక్కడ బీసీల ఉద్యమం కూడా జరుగుతుంది, దాన్ని స్వాగతిస్తున్నాం మేము. ఫార్టీ టూ పర్సెంట్కి మేము ఎప్పుడైనా మద్దతే. కానీ ఎస్సీలు ఫిఫ్టీన్ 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 అదే ఉంది, ఇరవై వచ్చినా కూడా ఎవరు మాట్లాడతలేరు. మందకృష్ణ గారు ఇంత పెద్ద లీడర్ కానీ దాని గురించి మాట్లాడుకుని ఉన్న దాంట్లో పంచుకుందామని చూస్తున్నా కానీ మోడీ గారికి ఒప్పించి మరి ట్వంటీ పర్సెంట్ మేము ఇప్పుడు జనాభా అయింది ఎస్సీలకు, ఎందుకు ఫైవ్ పర్సెంట్ మేము లాస్ అవుతున్నామని ఎవరు చూడలేదు. దానికి మందకృష్ణ గారికి నేను రియల్గా కూడా బేస్ట్ నేను చెప్తున్నా, ఆయనకు హెచ్చరిస్తున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే ట్వంటీ పర్సెంట్ కోసం కొట్లాడు, అన్నదమ్ముల్లాగా ఉన్న దాంట్లో కాదని. ఇది రాష్ట్రానికి సంబంధించి దాని నేషనల్ చెప్పింది కానీ రాష్ట్రంలో జరుగుతున్న దానికి బీసీలకు పోను కూడా మాకు ఫైవ్ పర్సెంట్ పెంచినా కూడా ఎక్కడ కూడా లాస్ వస్తలేదు సార్. మేము బీసీలకు మద్దతుగా ఉంటాం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కలిస్తేనే ఈరోజు రాజాధికారం వస్తుంది. ఏదైతే అంబేద్కర్ ఇచ్చిన ఫలితాలు ముందుకు పోతాయి కాబట్టి ఆ వ్యూలో పోవాలనేది మాలమహానాడు యొక్క ఉద్దేశం. బైసా మొత్తము దేశం తిరుగుతున్నాడు, నిజంగా ఆయనకు స్వాగతిస్తున్నాం. ఆయన రే నెక్స్ట్ టైంలో ఎప్పుడు వచ్చినా ఆయన పెద్ద మొత్తంలో బహిరంగంగా అందరితో ప్రజలతో కూడా తనకు స్వాగతం చే ఒక మంచి ఉద్దేశంతో వచ్చారు కాబట్టి మేము తప్పకుండా వస్తున్నాం. మేము రిజర్వేషన్ల మీద మాలమహానాడు ధ్యేయం ఒకటే, బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాలి, ఎస్సీలకు ఫిఫ్టీన్ నుంచి ట్వంటీకి జరపాలనేది మా ఆశయం. కాబట్టి మీరు అందరు కూడా మాకు కొద్దిగా కోఆపరేట్ చేయాలని మీడియా మిత్రులకు వేడుకుంటున్నాం.
తర్వాత డెమో డెమోక్రటిక్ సెటప్లో we have a political force behind it. రాజకీయంగా కొన్ని రాజకీయ పార్టీలు ఒక వ్యక్తిని ముందు పెట్టి, అది నేను అవ్వచ్చు లేకపోతే మీరు అవ్వచ్చు, వెనకాల రాజకీయ పార్టీలు అధికారాన్ని చేపట్టగలిగేటటువంటి రాజకీయ పార్టీలు డ్రామా ఆడి చేస్తా ఉన్నాయి. కాబట్టి మా పోరాటం అంతా ఆ పార్టీల మీద తప్ప తెలంగాణలో రేవంత్ రెడ్డి మీద, మన ఆంధ్రాలో మన చంద్రబాబు నాయుడు మీద, అలాగే జనసేన మీద, అలాగే బీజేపీ మీద, even Congress itself is not speaking against the sub classification of S C. వీళ్ళ మీద పోరాటం తప్ప it's not against an individual.
మీ లక్ష్యం అంతా ఒకటైనా.
రకరకాల గ్రూపులు ఉంటాయి. ఎవరి నాయకత్వాన్ని మనం ఎవరో కాదన్నా వారు ఒప్పుకోరు. మీరు తీసుకోండి, కాంగ్రెస్ పార్టీని తీసుకోండి. కానీ ఈ దేశానికి స్వతంత్రం సాధించినటువంటి Congress party, Congress A B C D E F Z alpha ఒమేగాగా మొక్కల కింద విడిపోయినాయి. విడిపోయినప్పటికీ కాంగ్రెస్ ఐకే జనం ఉంటారు, కాంగ్రెస్ అయినే పార్టీగా స్వీకరిస్తారు. ప్రజాస్వామ్యంలో నాయకుడికి ఎవరు జనం ఉంటే వాడినే ప్రజలు ముందుకు తీసుకెళ్తారు. That's not an issue.
సోదరులందరికీ కూడా చెప్పదలుచుకుని చూడండి, ఈ దేశాన్ని రామాలయం రామ జన్మ, I'm not against, I'm Hindu. రామాలయం రామ జన్మభూమి పేరుతో ఈ దేశ రాజకీయాన్ని శాసించేటటువంటి బీజేపీ మిత్రులారా, మొన్న జరిగినటువంటి అయోధ్య ఎన్నికల్లో, అసెంబ్లీ రీసెంట్ జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో అయోధ్య పట్టణం ఉన్నటువంటి ఫైజాబాద్ ఎంపీ స్థానంలో, జనరల్ ఎంపీ స్థానంలో ఎస్సీ వాడిని నిలబెట్టింది సమాజ్వాదీ పార్టీ. నా మధుర నా కాశీ అబ్కి బార్ అవధేశ్ పాసి. మధుర వద్దు కాశీ వద్దు పాసి కూడా చాలు. ఎస్సీ లిస్టులో మాల మాదిగ రెల్లీలు ఎలా ఉన్నారు, అక్కడ పాసి కులస్తులు ఉన్నారు మిత్రులారా. ఎస్సీలు అంటారు, పందులు మేపుకుంటారు వారి యొక్క వృత్తి. అవధేశ్ ప్రసాద్ అనేటటువంటి ఆ ఎస్సీ కులానికి చెందిన వ్యక్తిని ఎంపీ జనరల్ స్థానంలో, అయోధ్య పట్టణంలో ఉన్నటువంటి ఎంపీ జనరల్ స్థానంలో నిలబెడితే అతని చేతిలో ఓడిపోయారు మన బీజేపీ సోదరులు. ఓడిపోవడమే కాదు, అయోధ్య అయోధ్య అడ్మినిస్ట్రేటివ్ డివిజన్లో ఐదు ఎంపీ స్థానాల్లో కూడా ఐదు ఎంపీ స్థానాల్లో కూడా బీజేపీ ఓడిపోయింది మిత్రులారా. అసలు గొడవ కారణం ఇది, ఎవరో వ్యక్తి పోరాటమో లేకపోతే నాందా నాగవల్లి నా నారు తెరీమా నాందా నాగవల్లి నాను ఉన్నాయి విడమాటే మన మోడీ గారు చంద్రముఖిగా మారిపోయారు. రామాలయం కట్టించిన తర్వాత రామ జన్మభూమి పేరుతో బీజేపీ నిల నిలబాటున్నటువంటి చోట ఇమీడియట్గా జరిగినటువంటి ఎన్నికల్లో ఐదు ఎంపీ స్థానాల్లోనే బీజేపీ ఓడిపోయింది. అప్పుడు ఇదంతటికీ కారణం ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి దళితులే. దళితులు ఏ విధంగానూ బీజేపీకి సపోర్ట్ చేయట్లేదు అనేటువంటి ఉద్దేశంతో రెండు వేల పది పదకొండు నుంచి హై పంజాబ్ వేసినటువంటి కేసు ఇది హైకోర్టు సుప్రీంకోర్టులో పెండింగ్ ఉంటే దాని మీద తీర్పు చెప్పారు తప్ప ఎవరో మన రాష్ట్రానికో లేకపోతే తెలంగాణ రాష్ట్రానికో కాంగ్రెస్ మన ఏపీ రాష్ట్రానికో చెందినటువంటి వ్యక్తి పోరాటం వల్ల కాదు. That judgement was given on the case filed by Supreme Court Supreme Court Supreme Court by the Punjab government. దాని మీద ఇచ్చారు మిత్రులారా. సో చాలా పెద్ద కాన్స్పిరసీ. సింపుల్గా ఇక్కడ ఏదో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది కాబట్టి ఇక్కడ ఏదో చేసేద్దాం అనేటటువంటి ఉద్దేశంతో వచ్చింది కాదు. అప్పటి నుంచి కూడా ఆయన చంద్రముఖిగా మారిపోయి దేశవ్యాప్తంగా జరుగుతుంది. కర్ణాటకలో జరుగుతుంది, తమిళనాడులో ఆల్రెడీ జరిగింది, మహారాష్ట్రలో కమిషన్ ఉంది, again that commission I go to what is that Supreme ఉత్తరప్రదేశ్లో జరుగుతుంది. దేశవ్యాప్త ఉద్యమం కాబట్టి చాలా సీరియస్గా we have been doing it. ఓకేనా? Thank you.